Taste Daily. Taste the Daily.
అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయా? బీఆర్ఎస్ హయాంలో అక్రమాలకు పాల్పడిన వాళ్లపై ప్రభుత్వం చర్యలు తీసుకోనుందా? ఒక్కో శాఖలో ఉన్నతాధికారుల పనితీరుపై నివేదికలు తెప్పించుకుందా? నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించిన అధికారులపై త్వరలోనే చర్యలుంటాయా? తెలంగాణలో అవినీతి అధికారులకు నిద్ర లేకుండా చేస్తోంది ఏసీబీ. గత ప్రభుత్వంలో నిబంధనలు పక్కన పెట్టి ఇష్టారాజ్యంగా వ్యవహరించిన అధికారులను దారిలోకి తెచ్చే ప్రయత్నాలు చేస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి అధికారులపై ఏసీబీ అస్త్రాన్ని ప్రయోగించింది. రెండేళ్లలో వందలాది మంది అక్రమాలపై కేసులు నమోదు చేసింది. వందల కోట్ల నగదు, ఆస్తులను సీజ్ చేస్తూ అధికారులను జైలుకు పంపించింది. ముఖ్యంగా H M D A, irrigation, revenue, G H M C, registration, రవాణా, మున్సిపల్ శాఖపై ఏసీబీ దృష్టి సారించింది. బీఆర్ఎస్ పాలనలో చక్రం తిప్పిన కొందరు ఉన్నతాధికారులు, ఇంజనీర్లు ప్రభుత్వం మారినా ఆ పార్టీ ముఖ్య నేతలతో సంబంధాలు కొనసాగిస్తున్నారని తెలుస్తోంది. శాఖల వ్యవహారాలకు సంబంధించిన కీలక సమాచారాన్ని రహస్యంగా చేరవేస్తున్నారని చాలా కాలంగా ఆరోపణలున్నాయి. కొందరు ప్రభుత్వ విధానాలు బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నారని టాకు నడుస్తోంది. ప్రభుత్వంలో లేని వాళ్లకు అనుకూలంగా వ్యవహరిస్తున్నట్లుగా కూడా సర్కారుకు నివేదికలందాయన్న చర్చ నడుస్తోంది. ప్రభుత్వ ఆదేశాలతో ఇలాంటి ఉన్నతాధికారులు, ఇంజనీర్లను ఏసీబీ లక్ష్యంగా చేసుకుందన్న చర్చ నడుస్తోంది. బీఆర్ఎస్ హయాంలో చక్రం తిప్పిన ఇంజనీర్లే లక్ష్యంగా ఏసీబీ దాడులు చేస్తూ ఉండడం శాఖల్లో ప్రకంపనలు సృష్టిస్తోందట. తదుపరి ఎవరిపై దాడులు జరుగుతాయో అన్న ఆందోళన వ్యక్తమవుతోందని టాక్. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ రెండు వేల ఇరవై మూడులో కుంగిపోగా అన్నారం, సుందిళ్ల బరాజుల్లో సైతం భారీ సీపేజీలు ఏర్పడ్డాయి. దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం తొలుత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్తో విచారణ జరిపించింది. ఏకంగా ముప్పై ఎనిమిది మంది ఇంజనీర్లు, మాజీ ఇంజనీర్లపై క్రిమినల్, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఆ విభాగం సిఫార్సు చేసింది. దీంతో వీరికి సర్కారు షోకాజ్ నోటీసులు జారీ చేయడంతో పాటు పదోన్నతులు నిలుపుదల చేసింది. మరోవైపు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పినాకి చంద్రఘోష్ ఆధ్వర్యంలో విచారణ కమిషన్ ఏర్పాటు చేసి బరాజ్ నిర్మాణంలో అవినీతి, అవకతవకలపై సమాంతర విచారణ జరిపిస్తోంది. ఈ నెలాఖరులోగా కమిషన్ ప్రభుత్వానికి నివేదిక అందించనుంది. ఈ క్రమంలోనే రంగంలోకి దిగిన ఏసీబీ అరెస్టుల పర్వానికి తెరతీసిందని సమాచారం. నీటిపారుదల శాఖలో Gajwel E N C, Kaleshwaram irrigation project corporation limited managing డైరెక్టర్గా రెండు కీలక హోదాల్లో కొనసాగుతూ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అత్యంత కీలకంగా వ్యవహరించిన భూక్యా హరిరామ్ను ఏప్రిల్లో అరెస్ట్ చేసింది. S R S P division eight executive engineer Nune శ్రీధర్ను ఆ తర్వాత అరెస్టు చేసింది. రెండు వేల పదకొండు ఆగస్టు ఒకటి నుంచి నీటిపారుదల శాఖ ఈఎన్సీగా కొనసాగుతున్న మురళీధర్రావు రెండు వేల పదమూడులోనే పదవీ విరమణ చేయాల్సి ఉండగా తెలంగాణ వచ్చాక కూడా ఆయన అదే పోస్టులో కొనసాగారు. ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు ఆయనకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ నడుస్తోంది. హైదరాబాద్లోని హెచ్ఎండిఏ పట్టణ ప్రణాళిక విభాగం డైరెక్టర్ శివబాలకృష్ణ ఇంటిపై ఏసీబీ అధికారులు దాడులు చేశారు. శివబాలకృష్ణ వద్ద ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నట్లుగా ఏసీబీ అధికారులు గుర్తించారు.
మహబూబ్నగర్ రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ కిషన్ నాయక్ నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. హైదరాబాద్ బోయన్పల్లిలోని ఆయన నివాసంతో పాటు దాదాపు పన్నెండు ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. అధికారులు భారీగా ఆస్తులు గుర్తించారు. బహిరంగ మార్కెట్లో ఆస్తుల విలువ దాదాపు ముప్పై ఆరు కోట్లకు పైగా ఉంటుందని ఏసీబీ అధికారుల అంచనా. ఈ ఏడాది ఫిబ్రవరిలో deputy transport commissioner Puppala Srinivas అక్రమాస్తుల కేసులో చిక్కుకున్నారు. ఇప్పటి వరకు ఏసీబీ అధికారులు ఆయనకు యాభై కోట్లకు పైగా ఆస్తులు ఉన్నట్లుగా గుర్తించారు. ఇక రెవెన్యూ శాఖలో ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, డిప్యూటీ కలెక్టర్లు భారీ అవినీతికి పాల్పడినట్లుగా ఏసీబీ కేసులు నమోదు చేసింది. సదరు అధికారులను అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. రిజిస్ట్రేషన్ శాఖలో అవినీతి నిత్యకృత్యంగా మారింది. ప్రతిరోజు ఎక్కడో ఓ దగ్గర సబ్ రిజిస్ట్రార్లు, సిబ్బంది ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరుకుతున్నారు. మున్సిపల్ శాఖలో హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో అవినీతి పెరిగిపోయింది. ఇటీవల నార్సింగ్ మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ అధికారి లక్షల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరికారు.